అందరికీ నమస్తే లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులకుల ముచ్చటతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాల హెడ్లైన్ చూద్దాం పర్రి.
తండ్రిని ఇంటి నుంచి గెంటేసిన కొడుకు, తట్టుకోలేక తెల్లవారుసరికే మృతి. మల్లారెడ్డి సారేసిండు దోశలు, జూబ్లీ హిల్స్ నడిచింది మస్తు జోరుగా ప్రచారం. గొడ్డు కారాలతో గురుకులాలు, గోడు ఇనే నాదుడే లేడని విద్యార్థుల అవస్థలు. సీఎం ఇలాకాలో రోడ్డెక్కి నిరసనలు తెలిపిన రైతులు. ఇంటిగ్రేటెడ్ పాఠశాలను లగచర్ల గ్రామానికి తరలించొద్దని గ్రామస్తుల ఆవేదన. భర్త లేనోళ్ళకే తెలుస్తది ఆ బాధ. కాంగ్రెస్ మంత్రులకు గడ్డి పెట్టిన మహిళలు.
అడ్డల నాడే బిడ్డలు గాని గడ్డాలచ్చిన్నాడు కాదు అనే సామెత యాది ఉన్నదానుల్లా ఎవరికన్నా? ఆ పిల్లలను గాని చదివిచ్చి ప్రయోజకులను చేసి అన్ని రకాలుగా చూసుకుంటే తల్లిదండ్రులను సావు బతుకులలో చూసుకుంటారా లేదా అనుల్లా? కానీ అట్లా లేదు. ఇప్పుడు జాగల మీద ఉన్న తీపి సచ్చే ముసలోళ్ళ మీద లేకుండా పోతుంది. ఆ ఓ తాన కొడుకు చేసిన పనికి తండ్రి పానమే పోయింది. ఇసొంటి కొడుకులను చూస్తే పిల్లలు లేనోళ్ళ పరిస్థితి మంచిగున్నది అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఈ ముచ్చటింటే ఎంత బాధ అవుతుందిలా. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో కూలి పనులు చేసుకుంటా జీవనం సాగిస్తుండట గొడుగు పోషయ్య అనే వ్యక్తి. అతనికి ఇద్దరు కుమారులట, ఒక కూతురు ఉండంగా ఆయనకున్న అర్ధెకరం పొలం విషయంలో గొడవలైనాయట. ఇక ఈ క్రమంలోనే ఆయన ఆరోగ్యం క్షీణించిపోయిందట. భూమి విషయంలో జరిగిన గొడవలల్లా తండ్రి పోషయ్యని ఇంటి నుండి గెంటేసిర్రట పెద్ద కొడుకు. దిక్కుదోచని స్థితిలో ఉన్న పోషయ్యకు రైతు వేదికల తలదాచుకోమని తెలిపిరట ఆడున్న స్థానికులు. ఇక రాత్రంతా రైతు వేదికల ఉండి చలికి తట్టుకోలేక పోషయ్య తెల్లారి సరికల్లా మృతి చెందిండట. స్థానికుల సహాయంతో అంత్యక్రియలు నిర్వహించింది వాళ్ళ భార్య యాదవ్వ. పాపం గిసొంటి బాధ ఎవ్వలకు రావద్దుల్లా.
ఉప్మా దోశ, ప్లేన్ దోశ, పెసరట్టు దోశ, మసాలా దోశ, ఏ దోశ కావాలో జల్దీ జల్దీ చెప్పురి, ఆలస్యమద్దు. ఏహే ఏమైంది పొలకు, గట్ల వార్తలు చదువుక దోశల పేరు చదువుతుంది అనుకుంటున్నారు కదా. ఆ జూబ్లీ హిల్స్ లో ప్రచారం నడుస్తుంది కదా, మన మల్రెడ్డి సారు దోశలు అమ్మి ప్రచారం చేసిండు. గా ముచ్చట కోసమే అన్నట్టు జల శుద్ధ పరి.
మన మల్లారెడ్డి సారు పూలమ్మిండు, పాలమ్మిండు, కాలేజీలు నడిపిండు, సక్సెస్ అయ్యిండు. ఇక నిన్న కటింగ్ చేసిండు, మొన్న బాకీ కార్డులు వంచిండు. ఇక ఇవాళ ఇంకో వినూత్న రీతిలో జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతుండు సారు. టిఫిన్ సెంటర్ల కాడ దోశలు వేసుకుంటా అరటి పండ్లు అమ్ముకుంటా మాగంటి సునీతకు ఓటేయాలని మల్రెడ్డి సారు ప్రచారం జోరుగా నడుపుతున్నాడు పోరి.
కాంగ్రెస్ సర్కార్ వచ్చి నుంచి కన్నీళ్లు పెట్టుకోనోళ్ళే లేరు పాపం. గురుకులాల పిల్లల పరిస్థితి అయితే మస్తు ఘోరమైతుంది. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నా ఉలుకు లేదు పలుకు లేదు. ఉడికి ఉడకని అన్నం, గొడ్డు కారం, నీళ్లు రాక ఇబ్బంది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒడవదీయాల.
అసలు విద్యాశాఖ మంత్రి ఏడి? మా గోసలు ఏవి? మేము ఎన్నిసార్లు రోడెక్కాలని గురుకులాల పిల్లలు వాళ్ళ గోసలు చెప్తురు. ఓసారి చూద్దాం పర్రి.
ఇది కల్వకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్. ఇక్కడ ఫుడ్ బాగాలేదు, మేడం వాళ్ళే వండి పెడుతుర్రు. నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం. వాష్రూమ్స్ బాగాలేదు, డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది, కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి. క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్ని గ్లీజ్గా చేస్తున్నాయి. మేము నిన్న బయటికి వెళ్ళి ప్రాబ్లం చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు. ఇంకా ఇగో ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు. నిన్న కూడా 2-3 గిన్నెలు అన్నం పారేసిర్రు అంత.
గొడ్డు కారంతో ఉడికి ఉడకని అన్నం పెడుతుర్రు. నీళ్లు రాక స్నానాలు కూడా ఎత్తలేరు గురుకుల విద్యార్థులు. ఇక ఇవన్నీ బాధలు పట్టుకుంటా మస్తు ఆవేదన చెందుతుర్రు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి గురుకుల ఆశ్రమంలో పాఠశాలల ఉడికి ఉడకని అన్నం గొడ్డు కారంతో భోజనాలు పెడుతుర్రట. మెనూ ప్రకారం భోజనాలు పెట్టుటే లేదట. వంట మనుషులు కూడా లేకుంటే వాళ్ళే వండుకుంటున్నారట. నీళ్లు రాక స్నానాలు సక్కగా ఎత్తలేరట. కుక్క చనిపోతే కూడా 2 రోజులు తీసేయలేదట. పాములత్తే తామే చంపుకుంటున్నారట. గురుకుల విద్యార్థినుల ఆవేదన అసలు చూస్తే ఎంత బాధ అవుతుంది. మంచి అన్నం కావాలి, తాగే నీళ్లు కావాలి, మరుగుదొడ్లు కావాలి, సదుపాయాలు కావాలి అనుకుంటా ఆందోళనకు దిగిరి ఆ గురుకులాల విద్యార్థులు. ఎంత చెప్పినా ఒక్కసారన్నా వాళ్ళని పట్టించుకుంటలేడు రేవంత్ రెడ్డి సారు అని మస్తు ఆవేదన చెందుతురు విద్యార్థులంతా.
మా భూములు ప్రభుత్వం గుంజుకోవద్దు బొర్రో, మేము ఇయ్యమని లగచర్ల గ్రామ ప్రజలు ఆందోళన మొన్నటిదాకా ఏసిరు చూసినాం కదా. Revanth Reddy sir medical veterinary college integrated పాఠశాలను ముందు చెప్పిన దగ్గరనే పెట్టుకోవాలని ఇగో మన సీఎం సారు ఇలాకల పర్సాపూర్ ప్రజలు రోడ్డెక్కిరు. అలా గోసలేందో ఒకసారి ఇందా పర్రి.
కొడంగల్ నియోజకవర్గంలో మంజూరైన మెడికల్ వెటర్నరీ కాలేజీలతోటి ఇంటిగ్రేటెడ్ పాఠశాలను లగచర్ల గ్రామానికి తరలించొద్దని నిరసన చేపట్టిరు కదా మొన్నటిదాకా. ఇక రేవంత్ రెడ్డి మెడికల్ వెటర్నరీ కాలేజీను ఇంటిగ్రేటెడ్ పాఠశాలను యథావిధిగా ముందు చెప్పిన ప్రాంతాలని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు ఆ పర్సాపూర్ గ్రామస్తులు. ఇక ఇవాళ cm revanth Reddy నియోజకవర్గంలోనే రోడ్డెక్కి రాస్తారోకో నిర్వహించిరు ఆ పర్సాపూర్ గ్రామస్తులు.
మనసులో ఏదైనా బాధ ఉంటే కండ్ల నుంచి దుఃఖం వస్తుందా లేదా? యాదికి వచ్చినప్పుడు తలుసుకున్నప్పుడు దుఃఖం రాకపోతే ఏమత్తది? మనకు తెలిసిన మనిషో మన పక్క పోటీ పని చేసే మనిషో లేడంటే బాధ అనిపించదా? దుఃఖం రాదా? మరి తెలిసిన వాళ్ళు పక్క పొట్టోళ్ళు పోతేనే ఏడ్చే మనం మరి ఆమె భర్తను కోల్పోయి 6 నెలలు అయితలేదు. ఆమె ఏడిస్తే కూడా తప్పులు తీస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. చి, అది నోరా? అబ్బో, నా నోటితో నేను అనలేను అమ్మా. మీరంతా పెద్ద పెద్దోళ్ళ సారు, కానీ ఈ మాట నేను అనలే, పబ్లికే అంటున్నారు. గిట్ల గిదేం రాజకీయం అని.
ఆ భర్త లేని వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. ఏడవడం వల్ల అదేదో మనకు వచ్చిన బాధ ఏదో అది ఏది కోల్పోయినా కానీ కోల్పోతున్న వాళ్ళకి తెలుస్తుంది.
వాడు ఒక మనిషి అయితే ఆ మాట అనడు.
అనడు.
కాదు కాబట్టి వాడు ఆ మాట మాట్లాడాడు.
వాడి భార్య ఏం చేస్తుందో చూద్దాం.
భర్త లేనోళ్ళకే ఆ బాధ ఏందో తెలుస్తుంది నుల్లా. మనిషి అయితే కాంగ్రెస్ మంత్రులు మాగంటి సునీతను గసంటి మాటలు అననే అనరు. వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ పెళ్ళాలు ఏడవరు. తల్లిదండ్రులు చచ్చిపోయినప్పుడు కూడా వాళ్ళు ఏడ్చి ఉండరు. మాగంటి గోపీనాథ్ కూతురు ముందు కాంగ్రెస్ మంత్రులకు గడ్డి పెట్టిర్రు కొంతమంది మహిళలు. భర్త చచ్చిపోయి 6 నెలలు కాకముందే ఏడుపు చల్లారుతుందా? ఎందుకు ఇసొంటి మాటలు మాట్లాడుతున్నారు అనుకుంటా కొంతమంది మహిళలు ఆమెకు సపోర్ట్ చేసిరట.